సో వన్స్ అగైన్
ప్రధానమైనది. దాడి చేస్తామని దమ్ముంటే అడ్డు మన్యం వీరుడికి ఎదురు బుదురుగా పోరాటం జరిగింది. సాండర్స్ పారిపోయాడు. ప్రభుత్వం కసితో రగిలింది. ఫిరంగులను రంగ.
అలంకరించ అలంకరించవలసిందిగా మొట్టమొదట మా ప్రకాశం జిల్లా క్షత్రియ సేవా సంఘం అధ్యక్షుడు నరసింహరాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. మెయిన్ కారణం balineni ప్రణీత్ రెడ్డి గారు. సార్, మా అందరి యూత్ యూత్ తరఫున అందరి తరఫున మీకు once again most thank you sir. Siddha Sudheer Babu గారికి మేము నిన్న వెళ్ళి పిలిచి, అలాగే జ్యోతి ప్రజ్వలన కాబట్టి సార్ సార్ ప్రణీత్ రెడ్డి గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం.
తెలుగు వీరలేవరా లేవరా దీక్ష భూమి సాగర దేశమాత స్వేచ్ఛ కోరి తిరుగుబాటు చేయరా. దారుణ మారణ కాండకు తల్లడిల్లవద్దురా, నీతి లేని శాసనాలు నేటి నుండి రద్దురా.
నీతి లేని శాసనాలు
నిదురవద్దు బెదరవద్దు, నిదురవద్దు బెదరవద్దు, నింగి నీకు హద్దురా, నింగి నీకు హద్దురా. ఓ ఎవడు వాడు ఎసటి వాడు, ఎవడు వాడు ఎసటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, అండబలం కొండబలం కబళించే గుండగీడు, కబళించే గుండగీడు, మానధనం ప్రాణధనం దోచుకునే దొంగవాడు, దోచుకునే దొంగవాడు, ఎవడు వాడు ఎసటి వాడు, ఇటు వచ్చిన తెల్లవాడు, తగిన శాస్తి చెయ్యరా, తరిమి తరిమి కొట్టరా,
నీకెస్తే బాగా సెట్ అయ్యేది.
దానికి కృషి చేసిన ఫస్ట్ అల్లూరి సీతారామ సేవా సమితి సంబంధించి వాసుకు అభినందనలు తెలుపుతున్నాను. అలాగే బుజ్జి వాసుతో పాటు ఫస్ట్ నుంచి లాస్ట్ ఈ రోజు వరకు ఈ కార్యక్రమం ఇంత సక్సెస్ఫుల్గా సాగిందంటే బుజ్జి కారణం. అలాగే వాళ్ళతో పాటు వాళ్ళ టీం, ఒక టీం ఉంది. వాళ్ళ టీం అందరూ ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు చెప్తారు. ప్రతి ఒక్కళ్ళు కృషి చేసిన ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎక్కడా లేదు అని దీని అందరికీ సహకరించేసిన చాలా కష్టపడి వీళ్ళందరూ ఇలాంటి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని, మహావీరుని విగ్రహానికి, మహావీరు విగ్రహాన్ని ఆవిష్కరించడానికి నాకు ఈ అవకాశం వచ్చినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నా. అలాగే ఈ విగ్రహానికి మనందరికీ పర్మిషన్ ఇచ్చిన పెద్దలకు ఒక మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
ఈరోజు ఇలాంటి ఒక అంటే అల్లూరి సీతారామరాజు అంటే నాయకుడు కాదు, ఆయన ఒక శక్తి. ఇలాంటి విగ్రహం ఒకటి పెట్టాలని మీ ఇద్దరు ఆలోచించుకున్నప్పుడు ఫస్ట్ మాకు గుర్తొచ్చింది ప్రణీత్ బాబు. ఎందుకంటే ఇలాంటి అవకాశం ఇస్తారు కాబట్టి అందరికీ మాకు కల్పించి ఈ విగ్రహం ఏడ ఏర్పాటు చేయడానికి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
రెండు వేల పదహారు నుంచి మేము అల్లూరి సీతారామరాజు సేవా సమితి తరఫున నేను, బుజ్జి అందరం కలిపి అల్లూరి సీతారామరాజు గారి జయంతిని, వర్ధంతిని కేవలం ఫోటోతోనే మేము చేసుకుంటూ వస్తున్నామండి, సేవా కార్యక్రమాలు చేసుకుంటూ. మాకు బాధ అనిపించింది గవర్నమెంట్ అఫీషియల్గా చేస్తున్నప్పుడు కూడా ఆయన విగ్రహం లేకపోవటం. మాకు ఆలోచన రాగానే వెంటనే ప్రణీత్ బాబు గారిని కలవటం జరిగిందండి. ఇలా అనగానే విగ్రహం లేనందుకు మాకు కూడా ఇబ్బందిగానే ఉంది, మీరు ఏం చేసినా నేను సహకరిస్తానని చెప్పారండి. మేము ఎప్పుడైతే దాని ప్రోగ్రాం మొదలుపెట్టామో కంప్లీట్ అయ్యే వరకు పూర్తి సహాయ సహకారాలు ప్రణీత్ రెడ్డి గారు మాకు పూర్తిగా ఇచ్చారు. ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు ఆయనకి, ప్రణీత్ రెడ్డి గారికి అందరి సమక్షంలో తెలుపుకుంటున్నాం. చాలా thanks అన్న. వాసన్న కూడా తెలియంగానే ఎప్పుడైతే మేము వాసన్న ప్రణీత్ రెడ్డి గారు చెప్పారో వాసన్ని కలవంగానే వెంటనే ఆయన కూడా స్పందించి ఆయన అందరి డిపార్ట్మెంట్లో కాల్ చేసి అందరికీ చెప్పి మనకి ఈ కార్యక్రమం విజయవంతంగా విగ్రహం ఇక్కడ ఏర్పాటు అయ్యేటట్టు చేశారు. ఈ విగ్రహం కేవలం ఒంగోలులో పడిందంటే ఏకైక రీజను ప్రణీత్ రెడ్డి గారే అండి. ఈ సందర్భంగా క్షత్రియ సోదరులందరూ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పటి నుంచో మనం గత గత పది పదిహేను ఏళ్ళ నుంచి అందరూ అనుకుంటున్నారు కానీ విగ్రహం ఎవరూ పెట్టలేకపోయాము. ఈ క్షణం మనం పెట్టగలిగామని అంటే మనం తక్కువ మంది ఉన్నా కూడా మనం పెట్టగలిగామంటే ఆయన ఇచ్చిన సహకారం వల్లే మనం పెట్టగలిగాము. దీన్ని గుర్తుపెట్టుకొని ఎప్పుడైనా ప్రణీత్ రెడ్డి గారిని కార్యక్రమం జరిగినప్పుడు అందరూ ఇలాగే దాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. చాలా thanks.
Once again thank you very much.
ఈ కార్యక్రమంలో విగ్రహాన్ని పెట్టడానికి సహకరించినటువంటి balineni ప్రణీత్ రెడ్డి గారికి వాళ్ళ సంఘం తరఫున ఎంతో ధన్యవాదాలు తెలియజేశారు. ఇలాంటి మహానుభావుడు మన స్వాతంత్ర సమయంలో ఉన్న విప్లవ వీరులు అయినటువంటి అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని మన ఒంగోలు టౌన్లో ఇక్కడ ఆవిష్కరించుకోవడం ఎంతో ఆనందదాయకమైన విషయము.
ఆయన యొక్క పోరాట పటిమతో మనకి బ్రిటిష్ వారిని ఎలా చేశారు అనే దాని మీద కూడా మీకు అందరికీ తెలుసు. తప్పకుండా ఈ మంచి కార్యక్రమంలో మమ్మల్ని ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు నన్ను ఇక్కడ ఈ ప్రోగ్రామ్ నన్ను చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేసినందుకు వాసుకి, రా బుజ్జికి అందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇందాక ఈ ప్రోగ్రామ్ వచ్చేటప్పుడు నేను చూసుకుంటున్నా, ఏ అల్లూరి సీతారాం గురించి మాట్లాడాలంటారు కదా, సో ఏం మాట్లాడాలని చూసుకుంటామంటే ఒక విషయం తెలిసి వచ్చింది. ట్వంటీ ఎయిట్ ఇయర్స్కి ఆయన ఆ, చనిపోయాడు. ఎయిటీన్ నైంటీ సెవెన్లో పుట్టి టూ థౌజండ్ నైన్టీన్ ట్వంటీ ఫోర్కే చనిపోయాడు. సో అంత యంగ్ ఏజ్లో అంత గొప్ప పేరు సాధించుకున్నాడు ఆయన. ఈ విగ్రహం ఇప్పుడు ఒంగోలు పెట్టడం చాలా, నా అభిప్రాయం ప్రకారం చాలా లేట్ అయింది, ఆల్రెడీ ఎప్పుడో పెట్టి ఉండాల్సింది. సో ఈ మా ఆధ్వర్యంలో జరగడం చాలా నా దేవుడు ఇచ్చిన అదృష్టం అనుకుంటున్నాను. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ఈ- ఇక్కడ నన్ను చీఫ్ గెస్ట్ ఇన్వైట్ చేసినందుకు మళ్ళీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ శత్రు సేవా సంఘంకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.